తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల్లో భాగంగా 1 నుంచి 15వ తారీఖు వరకు వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ మాసములో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం తెలుసుకునే ముందు గ్రహస్థితి తెలుసుకుందాం. ఇక వృషభ రాశిలోనే గురు సంచారం చేస్తూ ఉండడం, అలాగే కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉండడం, మరియు కేతువు కన్యారాశిలో, అలాగే పంచగ్రహ కూటమి అనగా గమనించుకున్నట్లయితే ఉగాది నుంచి 30వ తారీఖు వరకు కూడా షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడడం జరిగింది. ఉగాది మరుసటి రోజు నుంచి ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. కాబట్టి పంచగ్రహ కూటమిలలో భాగంగా రవి, బుధ, శుక్ర, శని, రాహు. కాబట్టి ఈ 5 గ్రహాలు అనేటువంటివి ఈ యొక్క మీనరాశిలోనే సంచారం చేస్తున్నాయి. ఈ కారణం చేత 12 రాశులలో జన్మించినటువంటి వారికి గ్రహస్థితిగతులు ఈ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రత్యేకించి మహిళలకి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.
సో ఫైనల్లీ ద్వాదశ రాశిలో భాగంగా మీన రాశి వారికి ఎలా ఉంటుంది ఏప్రిల్ 1 నుంచి 15వ తారీఖు వరకు తెలియజేయండి గురుగారు.
ఇక ద్వాదశ రాశులలో భాగంగా చిట్ట చివరిదైనటువంటి 12వ రాశి మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క మీనరాశిలోనే మొన్నటి వరకు షష్టగ్రహ కూటమి, తదనంతరం ఈ యొక్క 15 రోజుల పాటు కూడా పంచగ్రహ కూటమి ప్రభావం అనేటువంటిది ఉంటుంది. తృతీయ స్థానంలో గురు సంచార ప్రభావము, కొత్త వ్యక్తుల యొక్క పరిచయము ఆనందదాయకంగా ఉంటుంది. సంవత్సరం మొదలవుతుంది, విశ్వావసునామ సంవత్సరం. తద్వారా నూతన వ్యక్తుల పరిచయం అనేటువంటిది జరగబోతుంది. అయితే గురువు అనుకూలంగానే ఉన్నాడు. అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఇతరుల ద్వారా కలిగింపచేసి మీ యొక్క సమస్యల్ని పరిష్కరింపచేస్తాడు గురువు. కానీ వచ్చిన చిక్కల్లా కుజుడు పంచమ స్థానంలో స్తంభించి ఉండడం, జూన్ వరకు ఉంటాడు. కాబట్టి పలు సమస్యలు, వివాదాలు అనేటువంటివి మిమ్మల్ని చుట్టుముట్టుతాయి. మీరు తీసుకునే నిర్ణయాలు సందేహాస్పదంగా ఉండడం పలు వివాదాలకి దారితీస్తాయి. తద్వారా కుటుంబంలో, అలాగే చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల్లో, ముఖ్యంగా ఉద్యోగస్తులైతే కొంత వివాదాలలో చిక్కుకునే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మాట ఇచ్చేటప్పుడు ఆచితూచి స్పందించండి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు చేయాల్సిందల్లా కూడా చేసేటప్పుడు ప్రతి పని కూడా నమోదు చేసుకోండి. ఎక్కడో ఒక చోట మీరు నమోదు చేసుకోండి ఈరోజు జరిగిన సంఘటనలు. ఎందుకనంటే కుజ ప్రభావము మిమ్మల్ని లేనిపోని వివాదాల్లో భవిష్యత్తులో తీసుకువస్తుంది. ఆ వివాదాలకి నాది సమస్య కాదు, నాది పాత్ర లేదు అని చెప్పడానికి ఈ యొక్క రాసి పెట్టుకున్నటువంటి ఇన్ఫర్మేషనే మిమ్మల్ని ప్రమాదాల నుంచి గట్టెక్కిస్తుంది. కాబట్టి అటువంటి ప్రలోభాలకి, అత్యాశకి లోను కాకుండా మీరు నిర్ణయం తీసుకోండి. ఎందుకనంటే ఇందులో పెట్టుబడి పెడితే అద్భుతాలు వస్తాయి, నెల రోజుల్లో పెట్టుబడి రిటర్న్ వస్తుంది, ఇలాంటివి నమ్మకండి. మిమ్మల్ని అత్యాశకి గురి చేసేటువంటి ప్రకటనలు మీ దాకా వచ్చి మిమ్మల్ని ఒక డోలాయమానంలో కలిగింపచేస్తుంది. తద్వారా ఏది కూడా సమయం వృధా అయిపోతుంది, ఏది కూడా నిర్ణయం తీసుకోలేకపోతారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక పంచగ్రహ కూటమి ప్రభావము శుభ అశుభ మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఎందుకనంటే ఇక్కడ ప్రధానంగా పాపుల యొక్క ప్రభావమే రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత కొత్తగా మనం గమనించుకున్నట్లయితే జన్మశని ప్రభావము చేత అన్ని పనులలో ఆసక్తి ఉండదు. ఏ పని చేయాలన్నా తర్వాత చూసుకుందాం, దాటవేత ధోరణి, తద్వారా చురుకుగా లేనటువంటి కారణం చేత ముఖ్యంగా ఉద్యోగస్తులకైతే ఉద్యోగ భంగము సూచించబడుతుంది. వ్యాపారస్తులకైతే మీకు మిమ్మల్ని నమ్మి అడ్వాన్సులు ఇచ్చిన వాళ్ళు తిరిగి వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బద్ధకాన్ని వదిలే ప్రయత్నం చేస్తే అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటారు అని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వ్యాపార విస్తరణ చేయకండి, అనుకూలంగా లేని సమయం అని గమనించుకోవాలి. మిగతా అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి ధనాదాయము చాలా చక్కగా ఉంటుంది. ఏ రంగంలోని వాళ్ళకైనా కానీ యోగదాయకంగా ఉంటుంది. ఒక్క రియల్ ఎస్టేట్, న్యాయ వ్యవస్థలు, రైతులు ఈ సంబంధించినటువంటి విషయాలలో తప్ప మిగతా అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. అలాగే వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహం నిశ్చయమవుతుంది. సంతానపరంగా ఎదురు చూసేటువంటి వాళ్ళు మాత్రం జాగ్రత్తలు పాటించాలి. సంతాన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మంచిది. అలాగే సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు సమయాన్ని వాయిదా వేసుకోవడం మంచిది. ఇప్పుడున్నటువంటి సమయం అనుకూలము కాదు. ఇక ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రోజువారీగా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏలిన నాటి శని ప్రభావంలో భాగంగా 2.5 సంవత్సరాలు వ్యయశని కంప్లీట్ అయిపోయి జన్మశనిలోకి ప్రవేశం చేస్తున్నారు.
కాబట్టి జన్మశని ప్రభావం వలన సమస్యలు, వివాదాలు చుట్టుముట్టుతాయి. కావున జాతకరీత్యా ఈ సంవత్సరం అంతా మందకొడిగా సాగుతుంది. కాబట్టి మీ యొక్క సంకల్పం నిర్విఘ్నంగా, నిరాటంకంగా నెరవేరాలి మరియు మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలి అని అనుకుంటే దీనికి సంబంధించి చక్కటి కార్యక్రమం ఏప్రిల్ 18వ తారీఖు రోజున కాశీక్షేత్రము కేంద్రంగా కాలభైరుని యొక్క అనుజ్ఞ అనుసారము సంకల్ప సిద్ధి, సర్వదోష నివారణ పూజలు, హోమాలు సంవత్సరం పాటు మీకు గోత్రనామాలతో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ముఖ్యంగా 1వ తారీఖు రోజున కుటుంబ సభ్యులతో వివాదాలు పెరుగుతాయి, ధనము ఖర్చు ఎక్కువగా ఉంటుంది, అలాగే మనస్సు ప్రశాంతంగా ఉండదని చెప్పవచ్చు. ఇక 2, 3 తారీఖులో కనుక చూసుకుంటే నూతన వ్యక్తుల పరిచయము, ఎదుటి వాళ్ళ సహాయ సహకారాలతో మీ పనులన్నీ పూర్తి చేసుకోవడము, రాని బాకీలు వసూలు అవ్వడము, ధనము అధికంగా వసూలవుతుంది, అన్ని విధాలుగా ఆనందంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక 4, 5, 6, 7, 8 ఈ తేదీలలో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ప్రతి పని యందు కూడాను ఆసక్తి ఉండదు, బద్ధకం పెరుగుతుంది, ప్రతిదీ పోస్ట్ పోన్మెంట్ అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. ఇక 9, 10, 11, 12, 13 తారీఖుల్లో రాని బాకీలు వసూలవుతాయి, డబ్బులు అధికంగా వస్తాయి. ఏ వ్యాపారస్తులకైనా అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రమోషన్లతో కూడుకున్నటువంటి ఉద్యోగాల్లో మీరు ఉంటారు. ఉద్యోగం కోరుకునేటువంటి వాళ్ళకి ఉద్యోగం లభించి తీరుతుంది. ఆనందదాయకంగా కుటుంబ సభ్యులతో విందులు వినోదాల్లో పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక 14, 15 తారీఖుల్లో మాత్రం మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏ పని చేయాలన్నా ప్రశాంతత ఉండదు, ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. అన్ని విధాలుగా ఇబ్బందికర పరిస్థితులు ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ఇక ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే 1వ తారీఖు, 14, 15 తారీఖుల్లో ఖర్చులు ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖర్చుల శాతాన్ని తగ్గించుకోవడం, వాయిదా వేసుకోవడం చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు.
గురుగారు, మరి మీనరాశిలో జన్మించిన మహిళలకు కూడా ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
ఇక ఈ మీనరాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా బాధ్యతలు పెరుగుతూనే ఉంటుంటాయి, కానీ సమస్యలు తీరవు. సమస్యలు పెరిగినట్టుగా బాధ్యతలు పెరిగినా ఫలితం లేకుండా ఉంటుంది. అంతేకాకుండా వచ్చినటువంటి ధనం ఎలా ఖర్చు అవుతుందో తెలియదు. గృహిణులైతే తెచ్చిపెట్టుకున్నటువంటి శాలరీ అంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఎక్కడికి ఖర్చు, ఏ విధంగా ఖర్చు అయిందో తెలియదు. ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనారోగ్య సూచనలు గోచరమవుతున్నాయి. వెన్ను సమస్యలు, అలాగే శిరోభారము అనగా ఈ సంబంధించినటువంటి నర వ్యవస్థ ఇబ్బందిగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సంతానం మీద కోపాన్ని ప్రదర్శించాల్సినటువంటి సంఘటనలు తరచూ జరుగుతుంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి వివాహ సంబంధం సంబంధించినటువంటి విషయాల్లో వివాహ నిశ్చయమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నాలు చేయండి, మంచి జరుగుతుంది. కానీ సంతానం పరంగా మాత్రం గర్భవతులైన వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు వాయిదా వేసుకోవడమే చాలా మంచిదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక Beauty parlour, boutique, ladies garments, readymade garments రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ధనాదాయము మిశ్రమంగా ఉంటుంది, అంతంత మాత్రంగానే ఉంటుంది. కాబట్టి కొత్త పెట్టుబడులు చేయకపోవడమే చాలా మేలు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక ఉద్యోగినులు అయితే మాత్రం అభివృద్ధిని బాటను పొందుతారు. కాకపోతే మానసిక చికాకులు ఎక్కువగా ఉంటాయి, లేనిపోని సమస్యలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కొత్త వ్యక్తుల పరిచయం పట్ల జాగ్రత్తలు పాటిస్తే మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు.
సో మరి వీరు ఎలాంటి రెమెడీస్ పాటిస్తే బాగుంటుంది ఒక్కసారి అవి కూడా సూచించండి గురుగారు.
మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళు సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము, అలాగే వీలు కుదిరినప్పుడల్లా కుక్కలకు తినే పదార్థాలు పంచిపెట్టడం చేస్తే చాలా మటుకు సమస్యలు తగ్గుతాయని చెప్పవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఏప్రిల్ 18వ తారీఖు రోజున కాశీక్షేత్రములో కాలభైరుని యొక్క అనుజ్ఞ మేర మీ యొక్క సంకల్పం నెరవేరాలి, మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలనేటువంటి యొక్క సదుద్దేశముతో సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజలు హోమాలు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు.